ఏ ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇక్కడ? నడవండి కంచి, పోండి కంచి ఫస్ట్. అయినా వీళ్ళతో నేను నీకు పంచాయతీ దా, పోదాం దా.
ఆగరా, అది ఎవరినో పిలుస్తుంది, వస్తున్నారంట, వెయిట్ చేద్దాం.
అయినా కాలేజ్ లేనిది ఇవన్నీ, దా బయటికి పోదాం, బయట చూసుకుందాం దా.
దమ్కి ఇప్పిస్తారంట మేడం, తీసుకుని వెళ్దాం.
అట్లానా? సరే చూద్దాం.
గొడవలు ఎందుకు వందనా మనకి, వెళ్ళిపోదాం.
అరే నువ్వు ఆగ్రా బై, గిలకి భాషా సినిమా చూపించి పోదాం. 1 2
ఏం చేయాలో తెలియక నంబర్స్ కౌంట్ చేసుకుందాం.
3 4. ఇప్పుడు చూడు సార్, మీకే సార్ ఫోన్, మాట్లాడండి.
నేను మాట్లాడా? ఏం తమాషాలా? నీ ఫోన్ నేను ఎందుకు ఎత్తుతా?
అయ్యో మీతో తమాషా ఏంటి సార్, ఎత్తండి.
ఏ
అదే చేత్తో కొంచెం స్పీకర్ ఆన్ చేస్తారా?
హలో,
హలో, ఎవరు?
నువ్వు కాల్ చేసి నన్ను ఎవరంటున్నావు ఏంది?
నేను ఎవరా? కొత్తూరు జెండా ఎరికేనా? రూపేష్ పేరున్నావు ఎప్పుడన్నా?
ఏ ఒక్క నిమిషం కడి అన్నా, ఇన్నా అన్నా, నేనే ఉన్నాయిడా.
ఏంది మా వందనం దమ్ చేస్తారంట? కేడీసీలో మ్యాచ్ పెట్టుకుందామా?
బా
కొట్టుకుందామా?
అన్నా నేను చూసుకుంటా అన్నా కదా, అవసరం లేదు అవన్నీ.
ఏ ఏంది బెదిరిస్తున్నావా?
ఏ నువ్వు ఆగవే, నీకు తెలియదే.
ఏంటి బెదిరిస్తున్నావా? మాది జుబేదారే, ఓకే? కార్పొరేట్ గిరీష్ అన్న మా కజిన్, మాకు బ్యాక్గ్రౌండ్ ఉంది. అయినా స్టూడెంట్స్ లలో నీ పంచాయతీ నాకు అర్థం కాదు.
సరే కలుపమ్మా, మీ గిరీష్ అన్న కలుపు, నేను లైన్లోనే ఉంటా.
అవునా? ఆగు. ఏ నువ్వు ఆగ్బే.
ఆగా ఆగు
హలో గిరీష్ అన్న, కాలేజ్లో ఒక చిన్న పంచాయతీ, పిల్లెవరినో తీసుకొచ్చింది, లైన్లో ఉన్నాడు, జర మాట్లాడతావా? మాట్లాడు.
సార్ నా పేరు రూపేష్ అంటారు, కొత్తూరు జెండాలో ఉంటా, ఏదో అన్నారంట కదా.
అన్నా నేను చూసుకుంటా అన్నా, మీరేమి ఇన్వాల్వ్ కాకండి.
ఇంకోసారి వాళ్ళ జోలికి పోయిర్రు అనుకో, ట్రై సిటీస్ రోడ్ల మీద తిప్పి తిప్పి కొడతా. సమజైందా?
అన్నా సారీ అన్నా, నేను చూసుకుంటా, పెట్టేసేయ్.
అక్క ఫోన్ తీసుకొచ్చా? మ్యూట్లో ఉందంటే తీసుకోవచ్చు. Thanks అక్క. Thank you sir. వెళ్ళొస్తాను సార్, వెళ్ళొస్తాను మేడం. పదండి రా పోదాం. ఏదో మిస్ అవుతుంది, ఒక దమ్కి ఇచ్చొస్తా.
అక్క, సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చెయ్యొచ్చు చెయ్యొచ్చు. అదెట్లా? ఒక పాట పాడమనో, లేదా డాన్స్ చేయమనో, లేదా క్యాంటీన్కి వెళ్ళి సమోసా తీసుకురమ్మనో బరాబర్ చేస్తావాక్క. కానీ ఇజ్జత్ జోలికి మాత్రం రావద్దు, వద్దు. నాకున్నదే అరమెదడు, నాకు గిట్ల బీపీ వచ్చిందనుకో ఎవ్వరి మాట అయినా మీ మాట కూడా. ఓకే, గివన్ వదిలేసి ఫ్రెండ్స్ లాగా ఉందామక్క. అక్క ఫ్రెండ్స్.
రారాది.
వామ్మో వందన, నీకు బ్యాక్గ్రౌండ్ ఉందని తెలుసు కానీ ఒక్క ఫోన్తో కాలేజ్ మ్యాటర్ సెట్ అయ్యేంత ఉందని అస్సలు అనుకోలేదు.
నువ్వు వందన గురించి అరగించేంత చూసావు, దానికి అసలైన కోపం వస్తే అమ్మోరే.
క్రేజీ పిల్లవి నువ్వు. సరే, మనమైతే జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా రివెంజ్ ప్లాన్ చేస్తారు.
అయ్యో రెడ్డి సాబ్, ఎందుకంత పరేషాన్ అవుతున్నావు? పా చూసుకుందాం.